నిలబడతాము. మరి పార్టీ కూడా కలిసే ఉంటుంది. కేసీఆర్, కేటీఆర్, మరి కవితక్క ఎప్పుడు కూడా పార్టీకి కృషి చేస్తూ ఉంటారు. మేము ఉద్యమాల నుంచి వచ్చినాం. మేము కూడా 2001 నుంచి ఉద్యమాల నుంచి ఉన్నాం కాబట్టి కవితక్క చూస్తూ ఉన్నాము. ఆమె ముక్కుసూటి మనిషి, ఏదున్నా ధైర్యశాలి అయినటువంటి మనిషి, ముక్కుసూటిగా మాట్లాడే అలవాటు కలిగినటువంటి మనిషి కాబట్టి ఏదున్నా ప్రజల్లో బహిర్గతంగా మాట్లాడేటటువంటి తత్వం కవితక్క ఉంది. ఏ అంశమైనా సరే ధైర్యంగా ఫేస్ చేసేటువంటి తత్వం ఆమెకు ఉంది. ఈ లేఖ పట్ల అనవసరమైన ఏదైతే ఇతర పార్టీ నాయకులు ఉన్నారో కొన్ని కొన్ని బాటలు సృష్టించో, చిల్లర పిల్లల బాటలు సృష్టించి ఆమెకు బలిపశు చేయాలని అనుకుంటే ఆమె మేక పిల్ల కాదు, పులి బిడ్డ అనేది గుర్తించుకోవాలి. ఇలాంటిది ఎన్నో ఫేస్ చేసుకుంటూ వచ్చింది. అక్రమంగా కేసులు పెట్టి ఏదో రకరకాల ఇబ్బందులు గురి చేసినా కూడా ఆమె ఎక్కడ కూడా భయపడలేదు. ఆమె రాజకీయం చాతుర్యం తెలుసుకున్నటువంటి వ్యక్తి. ఎప్పుడు కూడా నిజామాబాద్ జిల్లా ప్రజలు బాగుండాలా, నిజామాబాద్ జిల్లా బాగుండాలా, ఈ రాష్ట్రం బాగుండాలా, రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఆలోచనతో కూడినటువంటి అంశంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి కవితక్క గారికి అలాంటి ఆలోచనలు ఉంటాయి. మరి రాబోయే రోజులు ఇలాంటి పార్టీని లోటుపాటు సర్దించుకొని ముందుకు మళ్ళీ BRS పార్టీ అధికారంలో రావాలి. కేసీఆర్ నాయకత్వమే లోనే ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి రాబోయే రోజులు లేకుండా ఇలాంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే చాలా ఏ హామీ కూడా నెరవేరకుండా చాలా నష్టం కలిగిస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచి మనం అన్నింటినీ సరిదించుకొని రాబోయే రోజుల్లో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకొని రాష్ట్రాన్ని బాగుపరచాలి అనే అంశంతోనే వారు ముందుకెళ్తున్నారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పాల్గొన్నటువంటి మా నాయకులను కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ కవితక్క గారిని మేము ఇలాగే ముందుకెళ్ళాలి, మీ వెనకాల మేము ఉంటాం అని చెప్పేసి మేము వారికి మద్దతు తెలియజేస్తూ సెలవు.